ఇవి ఉండాలి.
ఉండాలి.
కాదు కాదు కాదు, ఈ
మగాళ్ళకి టాస్క్. నువ్వు చెప్పొద్దు ఆంటీ, సునంద ఆంటీ మీరు చెప్పొద్దు.
ఇష్టమైన
అదే
తప్పు చెప్తే వంద రూపాయలు వంద ఉండిలేయాలి. ఒక్కడు తప్పు చెప్పిన మీరు చెప్పండి.
అది అది బావా ఏదన్నా
తప్పు కాదు, ఇను వంద రూపాయలు అందులో వేయాలి తప్పు
దూద్ పేడ అన్న.
అరే మీరు రండి, రిటర్న్.
చెప్తే.
అంటే ఒక నిమిషం టైం ఇస్తారుగా.
టైం ఇస్తా కానీ తప్పు చెప్పొద్దు.
అయితే ఎవరైనా చెప్పొచ్చు, ఎవరు ఫస్ట్ చెప్తారో.
తప్పు చెప్తే మాత్రం
కాదు
అరే ఆగురా గోకుల్, ఆగురా.
చెప్పు.
వీడియో వీడియో తీస్తున్నారు ఇక్కడ.
నువ్వు ఆగు.
గోకుల్ పెట్టకు నాన్న, ఆగు.
అది అదే సాయిబాబు బాగా ఇష్టమైంది
ఏంటయ్యి
దూద్ మీరు చెప్పకండి నాకు.
పాలకోవా, అరిసెలు, బెల్లం అరిసెలు.
తప్పు.
కాదు.
వంద రూపాయలు వంద రూపాయలు
బొబ్బట్టు బొబ్బట్టు అండి.
బొబ్బట్లు.
ఒకసారి ఆగొచ్చుగా
వంద రూపాయలు అయిపోయింది ముందు.
అలా కౌంట్ చేయండి, ఎందుకంటే
ఒకటి.
వెయ్యి నూట పదార్లు అయితే
తర్వాత ఇది మీరు చెప్పాలి తర్వాత.
ఎవరైనా చెప్పొచ్చు, జెంట్స్లో ఎవరైనా చెప్పొచ్చు.
ఇది జీరా రైస్, జీరా రైస్ అది.
జీల జీలకర్ర కనబడింది. ఓకే.
గారెలు, ఇది రసగుల్లా,
ఆగురా నువ్వు.
చెప్పొచ్చు, ఏం కాదు.
మైసూర్ పాకు. ఇది అయిపోయింది.
ఒకరికే కాదు టాస్క్, అందరికి అందరు చెప్పొచ్చు.
ఇది చాక్లెట్లు, చాక్లెట్,
ఏ రంగు చాక్లెట్ లోపల?
జాంకాయలు, ద్రాక్ష, ఈ చాక్లెటే అమె- అమెరికా చాక్లెటే.
చాక్లెట్ అనరు దాన్ని, చాక్లెట్ అనరు, చాక్లెట్ అనరు, చాక్లెట్ అనరు దాన్ని, నేను చెప్తా.
కాదు, దాని పేరుంది వేరే.
అది చాక్లెట్ అనరు,
ఏ చాక్లెటే.
బైట్స్.
బైట్స్ బయట బయట సార్, చాక్లెట్ సార్, బయట చాక్లెట్ చాక్లెట్ నేమ్ నేమ్ నేమే సార్ అది. ఓకే ఏ
కాదు
బైట్స్ అంటారు.
ఓకే బయట
కాదు, కొన్ని కొన్నిటికి ఎగ్జిబిషన్ ఉంటుంది.
సరే ఓకే.
ఇది అరటిపళ్ళు, ఇది రవ్వ
ఆ.
కొబ్బరిలో.
లడ్డు,
రావాలంటాడు కాదు.
అయ్యో
కొబ్బరి కొబ్బరి కొబ్బరి
అంటూనే ఉన్నా మీరు.
నెక్స్ట్.
రెండు రెండేనా రెండే.
రెండు రెండు అయినాయి సార్, రెండు అయినాయి.
అది నాశనం.
ఇది
ఉంది.
ఇది బూంది, అది కారపూస,
ఆ.
ఇది ఇది ఆగండి, ఎవరు మాట్లాడదు.
బజ్జీ, అది
ఆ.
అది అది
ఆగురా నువ్వు.
జెంట్స్ లో ఎవరైనా చెప్పొచ్చు.
అదండి నిమ్మకాయ పులిహోర.
అయిపోయింది కాక అంతే.
నిమ్మకాయ పులిహోర అయిపోయింది కాదు.
మీకు నిమ్మకాయలు కనపడ్డాయి అందులో?
ఆ, కనపడ్డాయి. వడ, వడ, ఉట్టిపప్పు,
అది ఇది
Tomato rice, rice rice tomato
Aunty aunty list ఇచ్చినట్టుంది పొద్దున.
tomato rice
No no, అదే కాదు.
కాదా?
కాదు కాదు.
Fried rice,
కాదు.
అయిపోయింది. తప్పదు.
అందులో మీకు కనిపించట్లేదా?
ఫ్రైడ్ రైస్
క్యారెట్ రైస్ చెప్పాను.
కాదు, ఫ్రైడ్ రైస్ మేమే పెట్టాం.
అయిపోయిందిలే ఫ్రైడ్ రైస్ అది మూడు అయినాయి.
ఫ్రైడ్ రైస్ మూడు వందలు. ఇది
అది వాటిని ఏమంటారు?
రిబ్బన్స్ రిబ్బన్సే
కాదు, ఆ?
రిబ్బన్సే.
ఆకుపకోడి, ఆకుపకోడి, ఆకుపకోడి.
ఆకు
ఇదేమో
ఆగండి, ఇది చెప్పాలి, ఇది చెప్తే ఐదు వందలు.
సద్దలు, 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 సద్దలు కూర, సద్దలతో చేసిన కూర.
ఓకే ఓకే.
ఈ చక్కెర పొంగల్ ఇది అయితే. ఈ చక్కెర పొంగల్ అది.
ఇది కాదు.
ఆ.
కాదు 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 కాదు, రాంగ్ స్టెప్. చక్కెర పొంగలే, చక్కెర పొంగలే సార్, చక్కెర రాలా, చక్కెర పొంగలే వచ్చింది, చక్కెర పొంగలే.
చక్కెర పొంగలే కాదు కాదు, చక్కెర పొంగల్.